హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Anand. Welcome back to Aruna Textile factory outlet. మీ అందరికి మళ్ళీ ఒకసారి స్వాగతం చెప్పుకుంటున్నాను. ఈ వీడియోలో డైరెక్ట్ మిమ్మల్ని ఫ్యాక్టరీలో తీసుకొచ్చాను. ఇక్కడ మీకు చూస్తున్నట్టయితే ఇదంతా మనది ఫ్యాక్టరీ అవుట్లెట్ అన్నమాట. అండ్ ఇక్కడ మీకు డిజైన్ ఏ విధంగా అవుతుంది, అండ్ ఇక్కడ వచ్చేసి మీకు సాడీ, లెహంగా, ఫ్యాబ్రిక్, ఈ మూడు టోటల్ ఇక్కడ ఈ ఫ్యాక్టరీలోనే మనకు తయారవుతూ ఉంటాయి. అండ్ ఇక్కడ మీరు చూపించాలంటే ఇక్కడ మీరు క్లియర్ చూసుకోవచ్చు. దాని ఎదురుగానే మనది షోరూమ్ అన్నమాట. జస్ట్ దాని అపోజిట్, దాని ఎదురుగానే మనది ఫ్యాక్టరీ ఉన్నది అన్నమాట. అండ్ చాలా మంది సూరత్ లో చెప్తూ ఉంటారు మాది ఫ్యాక్టరీ అవుట్లెట్, మాది ఫ్యాక్టరీ, కానీ సూరత్ లో ఎవరు మ్యానుఫ్యాక్చరింగ్ కాదు ఫ్రెండ్స్. మీరు ఒకసారి చూడండి, దాని తర్వాతనే మీకు నమ్మకం కలుగుతుంది. అండ్ ఇక్కడ మీకు డైరెక్ట్ తీసుకొచ్చాను, మీకు లేట్ చేయకుండా మీకు వీడియోలో షో చేస్తాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్ గా, ఇదంతా మనకు లెహంగా లేకపోతే సాడీ అంత టీచింగ్ అవుతుంది. కానీ ఇప్పుడు ఇది వచ్చేసి మనకు ఫ్యాబ్రిక్ అనేది రెడీ అవుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, థ్రెడ్ వర్క్ క్లియర్ గాని ఈ విధంగా డిజైన్ చేస్తారు ఇక్కడ. అండ్ ఇంకోటి ఇక్కడ మీరు వెరైటీ చూసుకోవచ్చు అంటే ఇవన్నీ వచ్చేసి మనకు థ్రెడ్ వర్క్ చూసుకోవచ్చు అండి, మషిన్ వర్క్ లో అక్కడ కూడా క్లియర్ చూసుకోవచ్చు. ఇదంతా టోటల్ వచ్చేసి మీకు ఫ్యాబ్రిక్ తయారవుతుంది. ఇవాళ నెక్స్ట్ రోజు సాడీ తయారవుతుంది, దాని నెక్స్ట్ రోజు వచ్చేసి మనకి ఇక్కడ వేరే డిజైన్స్ అన్ని తయారవుతుంటాయి అన్నమాట. అండ్ మిమ్మల్ని ఫ్యాక్టరీలో ఏం తీసుకొచ్చారు అంటే సూరత్ లో చాలా మంది అంటుంటారు కదా మాది ఫ్యాక్టరీ అవుతాడు, కానీ ఎవరిది ఫ్యాక్టరీ అవుతాడు కాదు. ఎందుకంటే ఇక్కడ కొంచెం సౌండ్ కొంచెం ప్రాబ్లం అవుతుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అండ్ ఇది చూసుకోవచ్చు ఇక్కడ క్లియర్ గా, ఇది కూడా వచ్చేసి మనకు థ్రెడ్ వర్క్ లో ఇది ఓన్లీ శాంపుల్ తయారవుతున్నాయి. ఈ శాంపుల్ తయారైన తర్వాత డైరెక్ట్ అనేది మిమ్మల్ని అంటే మన షోరూమ్ లో వస్తుంది అన్నమాట. షోరూమ్ లో వచ్చిన తర్వాత దానికి శాంపుల్ అన్ని రెడీ అవుతుంది. దాని తర్వాత ఈ విధంగా అంటే టోటల్ అండ్ ఒక్క మషిన్ కాదు, 1 2 3 4 ఈ విధంగా టోటల్ అనేది ఫినిషింగ్ అవుతుంది. ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు, ఇంటర్లో ఈ విధంగా ఫినిషింగ్ అవుతుంది. లోపల అస్తర్తో సహా డైరెక్ట్ ఈ విధంగా మీకు థ్రెడ్ వర్క్ కానివ్వండి, మషిన్ వర్క్ కానివ్వండి, అండ్ స్క్రీన్ మీద ఏమవుతుందో డైరెక్ట్ అదే మీకు ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్ గా. అక్కడ కూడా అదే డిజైన్ అవుతుంది. సో ఆ టైప్ లో ఇక్కడ మీకు డిజైన్ ఏ టైప్ ఉండేవో అన్ని ప్రతి ఒక్క డిజైన్స్ అన్ని మన ఫ్యాక్టరీలోనే అన్ని తయారవుతాయి. దాని తర్వాత మీకు ఇక్కడ షోరూమ్ లో రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి ఇక్కడ మీకు ఫ్యాక్టరీ రేట్ లోనే కలెక్షన్ లభిస్తాయి. కుర్తీలో నేను ఆల్రెడీ ఫ్యాక్టరీలో మీకు చూపించాను. అండ్ ఇది వచ్చేసి మనకు సాడీ ఫ్యాక్టరీ, లెహంగా ఫ్యాబ్రిక్, ఇవన్నీ టోటల్ ఇక్కడ మీకు మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ తో ప్రతి ఒక్కటి లభిస్తాయి. ఇవన్నీ చూసుకున్నట్టయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు.
చూడండి, ఇదంతా మీకు టోటల్ రెడీ అయి ఉంది అనమాట. ఇది ఓన్లీ ఫ్యాబ్రిక్ కానివ్వండి, లేదా సాడీ డిజైన్ కానివ్వండి, లేదా లెహంగా డిజైన్ కానివ్వండి, ప్రతి ఒక్కటి ఇక్కడ అవుతుంది. ఇక్కడ మీరు ఈ అమ్మ చూసుకోవచ్చు. ఈ అమ్మ కూడా మనకు టోటల్ ఇదంతా ఫినిషింగ్ ఇస్తుంది. అంటే చిన్న చిన్న దారాలు కూడా ఇక్కడ ఉండవు అన్నమాట. సో ఆ టైప్ లో ప్రతి ఒక్కటి ఇక్కడ ఉంటూనే ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి వీడియోలు, ఇలాంటి కలెక్షన్ మీకు ఇంకా డిఫరెంట్ అంటే మీకు ఇంకా ఫుల్ డీటెయిల్ కనుక్కోవాలనుకుంటే ఈ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. సో చాలా చాలా ధన్యవాదాలు ఇంతవరకు మీరు టైం ఇచ్చినందుకు. ఇలాంటి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. అంతవరకు ధన్యవాదాలు.